హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Olay natural white fairness cream. ఇది అమెజాన్లో నాలుగు వందల డెబ్బై ఏడు మంది కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా ఎయిట్ హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో ఏడు వందల నలభై మూడు మంది కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా టూ ఫార్టీ ఫైవ్ ఆర్డర్స్ ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో మాయిశ్చరైజర్స్లో ఇది నూట పదహారు స్థానంలోను, సీరమ్స్లో నూట ఇరవై ఎనిమిదో స్థానంలో ఉంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ప్రోడక్ట్ బెనిఫిట్ బ్రైట్నింగ్ అయితే ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ గ్లిజరిన్ వాడారు. Country of origin Thailand. Light weight ఉంటుంది. నాన్ గ్రీజీ ఫార్ములాతో తయారు చేయబడింది. ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే నియాసినమైడ్ ఉంది, ప్రో విటమిన్ బి ఫైవ్ ఉంది, విటమిన్ ఈ ఉంది. ఈ ఇంగ్రీడియంట్స్ బెనిఫిట్స్ గురించి చాలా వీడియోస్లో చాలా సార్లు చెప్పుకోనున్నాం, అందుకే నేను దీంట్లో మెన్షన్ చేయటం లేదు. పర్టికులర్గా ఈ ఫెయిర్నెస్ క్రీము మనకి ఏడు రకాల బెనిఫిట్స్ని అందిస్తుంది. మొదటిది స్కిన్ టోన్ని లైటన్ చేస్తుంది, డల్ స్కిన్ని బ్రైటన్ చేస్తుంది, డార్క్ స్పాట్స్ అపియరెన్స్ని రెడ్యూస్ చేస్తుంది, ఈవెన్ స్కిన్ టోన్ని ఇస్తుంది, స్కిన్ కావాల్సిన మాయిశ్చర్ని అందించి ఒక పర్ఫెక్ట్ మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది, స్కిన్ని స్మూతన్ చేస్తుంది. వీటన్నిటితో పాటు సన్ ప్రొటెక్షన్ని కూడా ఇస్తుంది. సన్ స్క్రీన్ లా కూడా ఉపయోగపడుతూ సన్ డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. ఇలా ఈ కంప్లీట్ బ్లెండ్ ఇన్స్టెంట్గా రేడియంట్ని, హెల్తీయర్ లుకింగ్ స్కిన్ని ఇస్తుంది. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star fifty five percent, four star twenty six percent, two star three percent, one star seven పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ ముప్పై మూడు మంది రాసింటే నెగిటివ్ రివ్యూస్ పది మంది రాశారు. రివ్యూస్లో ముఖ్యంగా not good, not up to the mark, bad product, don't buy this ఇలాంటి రీజన్స్తో ఐదు మంది రాశారు. అమెజాన్ ఇష్యూ చెప్తూ ఒక్కరు రాశారు. పాజిటివ్ రివ్యూస్లో రొటీన్ రివ్యూసే ఉన్నాయి, ప్రత్యేకించి చెప్పుకోవాల్సినవి అయితే లేవు. బెస్ట్ ప్రోడక్ట్ అని, గ్రేట్ ప్రోడక్ట్, ఎక్సలెంట్ ఇలానే ఉన్నాయండి. ఇక ఈ product twenty grams ninety four రూపీస్తో అమెజాన్లో అందుబాటులో ఉంది. దీనికంటే తక్కువగా ఫ్లిప్కార్ట్లో టూ ఫార్టీ ఫైవ్ రూపీస్తో త్రీ ట్యూబ్స్ ఒకేసారి కావాలంటే కొనుక్కోవచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.